హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఇంకొక జ్యూస్ రెసిపీ, pineapple juice రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కదండి, బయట జ్యూసులు కొనుక్కుని తాగే కన్నా ఇలా ఇంట్లోనే తయారు చేసుకుని తాగితే టేస్ట్కి టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. pineapple juice తయారు చేసుకోవడానికి ఇలా ఒక pineapple ని తీసుకున్నానండి. ఇది బాగా కలర్ వచ్చింది చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిపైన ఉన్న పీల్ అంతా చెక్కేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పైన ఉన్న ముక్కని కింద ఉన్న ముక్కను కూడా తీసేసుకుని అప్పుడు చెక్కుకోవాలి. ఇదిగోండి, బాగా కలర్ వచ్చింది చూస్తున్నారు కదా. మీరు కూడా ఇలా కలర్ వచ్చింది తీసుకుంటే జ్యూస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకుని పీల్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం పైన పీల్ అంతటిని చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. pineapple ని అయితే చెక్కేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసాను కదండి. ఇప్పుడు pineapple juice ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. కట్ చేసుకుని పెట్టుకున్న pineapple ముక్కల్ని జ్యూస్ జార్లో వేసుకోవాలి. దీంట్లో కొంచెం షుగర్ని వేసుకోవాలి. మీరు తాగే స్వీట్ని బట్టి వేసుకోండి షుగరు. దీనిలో ఒక పావు లీటర్ పాలను వేసుకోవాలి. కూలింగ్ పాలండి ఇవి. ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు జ్యూస్ జార్కి మూత పెట్టుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగోండి, pineapple juice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాస్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, pineapple జ్యూస్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసి చూపించానో. మీరు కూడా తప్పకుండా pineapple జ్యూస్ని ట్రై చేసి టేస్ట్ చేయండి. కొత్త వారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.